అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ మడమ నొప్పి, ఈ ప్రాబ్లము చాలామంది సఫర్ అవుతూ ఉంటారు దీంతో. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి బరువు పెరగడం. అధిక బరువు ఉన్నప్పుడు ఏమవుతుందంటే టోటల్ వెయిట్ అంతా దాని మీద పడుతుంది. చాలా వరకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కేసుల్లో ఓవర్ వెయిటే ఉంటుంది. ఎందుకంటే ఆ నడిచేటప్పుడు ఏమవుతుందంటే వెయిట్ వల్ల అది రబ్బై రబ్బై ఫ్రిక్షన్కి ఏమవుతుందంటే అక్కడ నొప్పి స్టార్ట్ అయిపోతుంది. అక్కడ మనకు ప్లాంటార్ ఫేషియా అని చెప్పి ఒక మజిల్ ఉంటుంది. కింద ఆ బోను మడమ దగ్గర ఉండేటువంటి బోను కాల్కేనియం ఏదైతే ఉంటుందో, అంటే మన బాడీలో కొన్ని బోన్స్ ఉంటాయి, పెద్ద బోన్స్, ఒక ట్వంటీ బోన్స్, అదొక బోన్ అనమాట. దానికి అది చూడడానికి చిన్నగానే ఉంటుంది వెనక, పాదం వెనకాల, కానీ దానికి ఆల్మోస్ట్ అలా ఒక వంద కండరాలు అతుక్కుని ఉంటాయి దానికి. అది మనం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మన పాదం ఉంటుంది కదా, కింద వంపు ఉంటుంది చూసారా, ఆర్చ్ అంటారు, ఫుట్ ఆర్చ్ అంటారు, అక్కడి దాకా వెళ్ళి ఉంటుంది అది. ఆల్మోస్ట్ అలా ఒక ముప్పై బోన్స్ దానికి కోఆర్డినేట్ చేస్తూ ఉంటాయి. సింపుల్గానే ఉంటుంది కానీ చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది అది. అందుకని దాన్ని ఎప్పుడూ కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటూ ఉండాలి. లేకపోతే అది ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతూ ఉంటుంది. ఆ మజిల్ అనేది ప్లాంటార్ ఫేషియా ఎక్కువ మనకు స్ట్రెయిన్ అయిపోతే ఏంటంటే పెయిన్ వస్తూ ఉంటుంది. యూజువల్గా బరువు లేదని ఎత్తామనుకోండి మనం, ఇలా ముందు వేళ్ల మీద లేచినప్పుడు అది స్ట్రెచ్ అవుతుంది. దానికి అగ్నెస్ట్గా పనిచేసే మజిల్స్ మళ్ళీ స్ట్రెచ్ అవుతాయి. దీనివల్ల సివియర్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే ఆ బోన్ కాల్కేనియం బోన్ మనం ఏదైతే అన్నామో ఈ ఫ్రిక్షన్ వల్ల ఏమవుతుందంటే ఇలా స్పైక్ లాగా వస్తుంది, ముళ్ళులాగా ఒక బోన్ గ్రోత్ లాగా కనిపిస్తుంది. యాక్చువల్గా అందరూ బోన్ పెరిగిందంటారు దాన్ని. బోన్ పెరగడం కాదు, దాని ముందు ఉన్నటువంటి బోన్ అరిగిపోతుంది. అరిగిపోవడం వల్ల ఆ గ్యాప్ గ్యాప్లో అది స్పైక్ లాగా ఇలా కనిపిస్తుంది. అంటే ఈ హీల్ పెయిన్ ఉన్నప్పుడు ఎక్స్రే తీస్తే అది కనిపిస్తుంది, ఇలా స్పైక్ లాగా వచ్చి ఉంటుంది. కాల్కేనియల్ స్పర్ అంటారు దాన్ని. కాలు అసలు నేల మీద పెట్టి నడవాలంటే సివియర్ ప్రాణం పోద్ది నిజం చెప్పాలంటే. ఊహించుకోండి, మీ కాల్లో ముళ్ళు ఉంది, సూది లాంటిది ఉంది, ఇటు ఉంది, పైకి ఉంది, మీరు అరుగు పెడితే ఏమవుతుంది, గుచ్చుకోదా? సేమ్ జరుగుతూ ఉంటుంది. మీకు ఆ కింద ఉన్నటువంటి ఆ ఫేషియా మజిల్స్ ఈ ముళ్ళు గుచ్చుతూ ఉంటుంది, విలవిల్లాడిపోతారు పెయిన్తో. అలాగే ఆ ఉన్నటువంటి ఆ మజిల్ కూడా స్వెల్ వస్తుంది. ఆ పెయిన్తో ఏమవుతుందంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువయ్యి కొంచెం వాటర్ చావడం, స్వెల్లింగ్ రావడము, పెయిన్ రావడము, రెడ్నెస్ రావడము, హీట్ ఉండడము, ఇవన్నీ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అంటాం. ఇటువంటివన్నీ తయారయ్యేసరికి సివియర్ పెయిన్ ఉంటుంది.
ఇటువంటి వాళ్ళు మెయిన్ రాకుండా ముందే ప్రివెంట్ చేసుకోవాలి అని చెప్తాం. అంటే బరువు పెరగకుండా ఉండడం ఒకటి, కాల్షియం తగ్గకుండా చూసుకోవడం, అలాగే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండడం, ఇటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే వచ్చిన తర్వాత కాస్త మెత్తగా ఉండేటువంటి చెప్పులు వాడాలి. సాఫ్ట్ చెప్పులు ఉండాలి, చాలా సాఫ్ట్. దీనికోసం మళ్ళీ బయట దొరుకుతుంటాయి కానీ అది కొంచెం కాస్ట్లీ ఉంటాయి. మేమేం చెప్తామంటే ఈ క్యాన్వాస్ షూ లాంటివి ఉంటాయి. జెంట్స్ అయితే మామూలు షూస్ వేసుకోవచ్చు, లేడీస్ అయితే క్యాన్వాస్ షూస్ వేసుకొని దాని లోపల మామూలు స్పాంజ్ దొరుకుతుంది మనకు. ఆ స్పాంజ్ని ముక్క కట్ చేసి కింద పెట్టేసుకుని దాని మీద నడిస్తే చాలా కంఫర్ట్ ఉంటుంది అసలు. అరిగిపోతే ఇంకో ముక్క పెట్టుకుందాం మనం, అదంత రూపాయి కూడా కాదు నిజం చెప్పాలంటే. ఇలా దాన్ని మేనేజ్ చేయాలి. హీల్ దగ్గర ఎక్కువ కుషనింగ్ ఉండేటట్టు చూడాలి. మీరు నడిచేటప్పుడు ఎటువంటి జర్కులు రావద్దు, దాని మీద ప్రెషర్ పడకుండా చూసుకోవాలి. ఏమైనా మామూలు షూస్ ఉంటే షూస్లో పెట్టేసుకోవచ్చు జెంట్స్ అయితే. ఇలా చేయడం వల్ల కొంత మేనేజ్ చేయొచ్చు దాన్ని. అలాగే హాట్ ఫుడ్ బాత్ అంటాం. అంటే వేడి నీళ్ళు, ఒక బకెట్లో వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఎప్సమ్ సాల్ట్ లాంటిది వేసేసి మీ పాదాలు దాంట్లో పెట్టాలి. దాంట్లో పెడితే ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. అదేం చేస్తుందంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది. ఈ స్వెల్లింగ్ అదంతా తగ్గించడము, వాపు తగ్గించడం ఇటువంటి చేస్తుంది కాబట్టి రిలీఫ్ ఉంటుంది. పొద్దున సాయంత్రం చేయొచ్చు. ఇంకొకటి ఉప్పు, ఈ కల్లుప్పు అంటారు చూసారా, దొడ్డుప్పు అంటారు దాన్ని. దాన్ని తీసుకొని ఒక బట్టలో మూట కట్టేసి పెంక అంటే పెంక వేడి చేసి దాని మీద అద్ది ఇక్కడ కాపడం పెడుతూ ఉండాలి. అటువంటి చేయడం వల్ల మేనేజ్ చేసుకోవచ్చు. ఇంకా బెటర్ ఏంటంటే మీకు జిల్లేడు పూలు దొరుకుతాయి. అవి ఏమైనా పర్లేదు, తెల్ల జిల్లేడు కావచ్చు లేదా నీలి జిల్లేడు, ఏదైనా సరే పూలు, జిల్లేడు పూలు మీకు దొరికితే వాటిని కొంచెం జాగ్రత్తగా తుంచండి. ఎందుకంటే ఆ పాలు పాలు అనేవి కొంచెం డేంజర్. పొరపాటున మీరు కంట్లో పెట్టుకున్నా ఏదైనా చేస్తే కొంచెం విషంలాగా పనిచేస్తాయి. అందుకని జిల్లేడు పూలు తుంచేస్తే కాసేపు ఒక టూ మినిట్స్లో ఆ పాలన్నీ పోతాయి, మళ్ళీ నార్మల్ అయిపోతాయి. జిల్లేడు పూలు తీసుకొని దానికి పసుపు, మంచి పసుపు, అంటే మనం పసుపు గురించి చెప్పేది కొమ్ములు తెచ్చుకొని పౌడర్ చేసుకోమంటాం కదా, అటువంటి పసుపు పొడి దానికి కలిపి రెండు కలిపి నూరాలి. నూరి పేస్ట్ లాగా చేసుకోండి. ఆ పేస్ట్ని పొద్దున సాయంత్రము మీకు హీల్ దగ్గర ఎక్కడైతే నొప్పి అనిపిస్తుందో అక్కడ పెట్టాలి. అక్కడ పెట్టేసి కాలు కొంచెం పైకి ఎలివేట్ చేసి పెట్టండి. కింద ఏదైనా దిండు లాంటిది పెట్టి పైకి ఎత్తులో కొంచెం ఒక హాఫ్ ఫీట్ ఎత్తులో కానీ వన్ ఫీట్ ఎత్తులో కానీ మీరు కానీ పెట్టేసి ఆరిపోయిన దాకా వెయిట్ చేసి ఆరిన తర్వాత వేడి నీళ్లతో కడగండి.
ఇలా చేయడం వల్ల కూడా మీకు ఆ మడమ నొప్పి అనేది తగ్గుతూ ఉంటుంది. గ్రాడ్యువల్గా మెయింటైన్ చేయాలి. ఎంతకాలం మెయింటైన్ చేయగలిగితే అంతకాలం. యాక్చువల్గా వెయిట్ ఉన్న వాళ్ళు బరువు తగ్గిపోతే సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం పడదు. కాల్షియం తక్కువ ఉంటే కాల్షియం పెంచుకోవడం, దీన్ని చేసుకోవడం, ఇలా చేస్తుంటే మెయింటైన్ చేసిన రోజులు మెయింటైన్ చేయొచ్చు. అలా మెయింటైన్ చేయడం ఇంకా చాలా కష్టం అయిపోతుంది, అన్ని ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయంటే అప్పుడు సర్జరీ గురించి ఆలోచించుకోవాలి. చాలా వరకు మీరు స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తే సర్జరీ దాకా వెళ్ళాల్సిన అవసరం అయితే పడదు, రిజల్ట్స్ అయితే ఉంటాయి. సరేనా మిత్రులారా? చేస్తారు కదా, ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోవచ్చు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమాన్ని మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.